Welcome to Venkat sir classes YouTube channel. మన యొక్క పిఆర్క్యూ సిరీస్లో భాగంగా ఈరోజు ప్రశ్నలు ఒకసారి గమనించినట్లయితే, అంటార్క్టికా ఖండం మానవ మనుగడకు అనుకూలమని ఒక ప్రతిపాదన ఇచ్చాడు. తర్వాత అంటార్క్టికా ఖండం పరిశోధనా కేంద్రాలకు మద్దతు ఇస్తుందని ప్రస్తావన చేశాడు. ఈ రెండు ప్రతిపాదనలో సరైన స్టేట్మెంట్ గుర్తించండి అన్నాడు. ఇటీవల కాలంలో మన ప్రీవియస్ ప్రశ్నపత్రాలు గమనిస్తే ప్రశ్నల యొక్క సరళి అంతా కూడా టైం మేనేజ్మెంట్ క్వశ్చన్ రూపంలో అడగడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క ప్రశ్నను గమనించినట్లయితే స్టేట్మెంట్ ఏ మాత్రమే సరైనది, స్టేట్మెంట్ బి మాత్రమే సరైనది, స్టేట్మెంట్ బి మాత్రమే సరైనది కాదు, స్టేట్మెంట్ ఏ మరియు బి రెండు సరైనది కాదని ప్రస్తావన చేశారు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరిచే ప్రయత్నం చేయండి. ఇలాంటి ప్రశ్నలు మరిన్ని డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఆన్సర్ గమనిస్తే అంటార్క్టికా ఖండం అనగానే భూమి ఉపరితలంపై మనకున్న ఏడు ఖండాల లోపల దక్షిణ ధ్రువంపై ప్రధానంగా విస్తరించిన ఖండం అంటార్క్టికా ఖండం అని పేర్కొనొచ్చు. కంప్లీట్గా దక్షిణ ధ్రువం పైన, రైట్ సార్. అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం నుంచి సుమారు తొంభై డిగ్రీ దక్షిణ ధ్రువం వరకు ఈ మధ్యలో అంటార్క్టికా ఖండం విస్తరించి ఉంటుంది. ఈ అంటార్క్టికా ఖండం చుట్టూ కూడా మనకి పసిఫిక్ మహాసముద్రంలో కొంత భూభాగం, కొంత జలభాగం, హిందూ మహాసముద్రంలో కొంత జలభాగం, అట్లాంటిక్ మహాసముద్రంలో కొంత జలభాగం దీని చుట్టూ ఆవరించి ఉంటుంది. అలా అంటార్క్టికా ఖండం చుట్టూ ఆవరించిన జలభాగాన్ని అంటార్క్టికా మహాసముద్రం లేదా దక్షిణ చైనా మహాసముద్రంగా పేర్కొంటాం. దక్షిణ చైనా మహాసముద్రంగా ప్రస్తావించడం జరుగుతుంది. ఇలా ఉన్నటువంటి మన యొక్క అంటార్క్టికా ఖండం మొత్తం భూమి ఉపరితలం పైన మంచులో తొంభై శాతం మంచును ఆవరించింది. అంటార్క్టికా ఖండంపై తొంభై శాతం తొంభై ఎనిమిది శాతం మొత్తం ఇది మంచుతో కప్పబడి ఉంటుంది. ఈ అంటార్క్టికా ఖండం ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఖండంగా పేర్కొనొచ్చు. అలాంటి ఈ ఖండం పైన మానవుని యొక్క ఉనికి అసాధ్యం, రైట్ సార్. కాబట్టి మానవుని యొక్క మనుగడకి అత్యంత ప్రతికూలంగా విస్తరించి ఉంటుంది. కావున A statement wrong statement, right sir. కానీ ఇక్కడ గమనిస్తే మిత్రమా, రష్యా దేశానికి చెందినటువంటి అంతరిక్ష పరిశోధన కేంద్రం మనకి వ్లాడివాస్టాక్ అనే ప్రాంతం వద్ద ఓస్టాక్ అనేటటువంటి ఒక అంతరిక్ష పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేశారు మొదటగా. తదుపరి మన భారతదేశానికి చెందినటువంటి అంతరిక్ష పరిశోధన కేంద్రాల్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మనం దక్షిణ గంగోత్రి అనేటువంటి అంతరిక్ష పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసాం. నైన్టీన్ ఎయిటీ నైన్కి వచ్చేటప్పటికి మన భారతదేశానికి సంబంధించినటువంటి మైత్రి అనేటువంటి పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసాం. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో భారతి అనేటటువంటి అంతరిక్ష పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసాం. ఇలా భారతి, మైత్రి, దక్షిణ గంగోత్రి అనేటటువంటి అంతరిక్ష పరిశోధన కేంద్రాలు మన భారతదేశానికి చెందినవి కూడా ఇక్కడ విస్తరించున్నాయి. ఈ తరహా అంటార్క్టికా ఖండం ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఖండం అయినప్పటికీ ఈ యొక్క ఎత్తైన ఖండము అంతరిక్ష పరిశోధనా కేంద్రాలకు ఎక్కువ మొత్తంలో ఉపయుక్తకరంగా విస్తరించింది. అలాంటి అంటార్క్టికా ఖండం వన్స్ గమనిస్తే మిత్రమా, మనకి ప్రపంచంలోని ఏడు ఖండాల్లోకి ఇలా అత్యంత ఎత్తైన ప్రాంతంలో ఖండంగా ప్రసిద్ధిగాంచింది. మానవుని యొక్క మనుగడకి మనుగడకి ప్రతికూలమైన ఖండంగా ప్రసిద్ధిగాంచింది. కాబట్టి ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఇచ్చిన వాటిలో సరైన స్టేట్మెంట్ గమనించండి అన్నాడు. సరైన స్టేట్మెంట్ ఏదయ్యా అంటే కేవలం బి అనే స్టేట్మెంట్ మాత్రమే సరైనది కాబట్టి సెకండ్ ఆప్షన్ మన క్వశ్చన్ రైట్ ఆన్సర్గా ప్రకటించవచ్చు, రైట్ సార్. ఎస్, అదే తరహాలో మరో క్వశ్చన్ ఒకసారి గమనించినట్లయితే మిత్రమా, రైట్ సార్, ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ ఒకసారి గమనించి మీరు ఆన్సర్ చూసే ప్రయత్నం చేయాలి once. Right sir, just కనిపిస్తుంది కదా. ఇవి అన్ని ప్రీవియస్ ప్రశ్నలు మిత్రమా. మనం మన యొక్క విధి నిర్వహణ నిమిత్తం రూపొందించుకున్నటువంటి కొన్ని ప్రశ్నల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో అది మన యొక్క ప్రిపరేషన్కి అత్యంత యోగ్యంగా ఉంటుంది. మన Venkat sir online class యాప్లో కూడా టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించిన ఫుల్ కోర్స్ ఏపీ తెలంగాణ మిత్రులకి సూపర్ ఛాలెంజ్ కోర్స్ రూపంలో అందుబాటులో ఉంది. అదే తరహాలోనే మన Venkat sir online class యాప్లో ఈరోజు కంప్లీట్గా టెట్కి సంబంధించి టీజీ టెట్కి సంబంధించి ఒక ప్రత్యేకమైన కోర్సును ఏర్పాటు చేశాం. కంప్లీట్ సిలబస్ పైన తరగతి నిర్వహించి టెస్టులు పెట్టే సంజీవని టెస్ట్ ప్లాన్ అని చెప్పేసి ఫార్టీ ఫైవ్ డేస్ ప్లాన్ ఏర్పాటు చేశాం. ఆ ప్లాన్కి సంబంధించిన షెడ్యూల్ ఈరోజు నైట్ రిలీజ్ అవుతుంది. మీకు మళ్ళీ మండే నుంచి షెడ్యూల్ ప్రకారంగా టెస్టులు అప్లోడ్ అవుతూ ఉంటాయి కంప్లీట్ సిలబస్ పైన. సో అలా స్కూల్ అసిస్టెంట్ సోషల్ పర్టికులర్గా ఏర్పాటు చేసినటువంటి ఆ కోర్స్ ఫైవ్ డబల్ నైన్కి అందుబాటులో ఉంది మిత్రమా. మిగతా అన్ని కోర్సుల పైన కూడా ప్రత్యేకమైన తగ్గింపు ఉంది. మన యొక్క మిత్రుల యొక్క అభి అభిప్రాయాల మేరకి గమనించే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడండి సార్, ఒకసారి చూస్తే వన్స్ క్లియరా. వాదన ఏ, హార్బర్లను నిర్మించడానికి లోతైన అఖాతాలు మరియు గల్ఫ్లు చాలా అనుకూలంగా ఉంటాయని వాదన ఏ ఇచ్చాడు. కారణం, అఖాతాలు మరియు గల్ఫులు అతిపెద్ద సముద్ర తుఫాను నుండి రక్షించబడతాయి, ఇవి నౌకలు లంగరు వేయడానికి సురక్షితంగా ఉంటాయి అన్నాడు. ఈ రెండు ఆప్షన్లని రెండు ప్రతిపాదనలు పరిగణలో తీసుకొని మనం ఒకసారి ఆన్సర్ గుర్తించే ప్రయత్నం చేసినట్లయితే ఒకసారి ఆన్సర్ చూడండి సార్ వన్స్ ఫాస్ట్గా చూస్తే వాదన మరియు కారణం రెండు సత్యము మరియు కారణం అనేది వాదన యొక్క సరైన వివరణగా ఇవ్వడం జరిగింది. రైట్ సార్, వాదన మరియు అదే మాదిరిగా కారణం రెండు కూడా సత్యం అనే పేరుతో ప్రస్తావన చేశాడు. గమనిస్తే వాదన ఏమన్నాడు, హార్బర్ను నిర్మించడానికి లోతైన అఖాతాలు మరియు గల్ఫ్లు చాలా అనుకూలంగా ఉంటాయి అన్నాడు. రైట్ సార్, అఖాతాలు అనగానే సముద్ర యొక్క తీర ప్రాంతం నుండి ఖండ తీర అంచు నుంచి సుమారుగా రెండు వందల కిలోమీటర్ల లోతు వరకు ఉన్నటువంటి ప్రాంతాలంతా అఖాతాలుగా పేర్కొంటాం. ఈ అఖాతాలన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో హార్బర్ల నిర్మాణానికి, ఓడల నిర్మాణానికి దోహదపడతా ఉంటాయి. నెక్స్ట్ ఇదే విధంగా కారణం, అఖాతాలు మరియు గల్ఫ్లు అతిపెద్ద సముద్ర తుఫాను నుండి రక్షించబడతాయి. రైట్ సార్, ఇవి నౌకలు లంగలు వేయడానికి కూడా సురక్షితంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏ మరియు ఆర్ రెండు కూడా సరైనవే, సత్యం. మరి కారణం అనేది ఈ ప్రతిపాదన ఏం చేస్తుంది సార్, ఇక్కడ వాదన అనేటువంటి ప్రతిపాదనకి సరైన వివరణ ఇస్తుంది. రైట్ సార్, వన్స్ హార్బర్ను నిర్మించడానికి లోతైన అగాధాలు మరియు గల్ఫ్లు చాలా అనుకూలంగా ఉంటాయనే ప్రతిపాదనకి ఇది వివరణ ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ క్వశ్చన్కి రైట్ ఆన్సర్గా పేర్కొనవచ్చు. రైట్ సార్, నెక్స్ట్ ఈ తరహా ప్రశ్నల యొక్క విశ్లేషణ మన Venkat sir online class యాప్లో పర్ఫెక్ట్గా ఉంటుంది మిత్రమా. ఉపయుక్తం చేసుకునే ప్రయత్నం చేయండి. మరో ప్రశ్నతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you మిత్రమా, thank you so much. Play స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకోండి సార్. యాప్లో ఉన్న ప్రతి కోర్సు కూడా మీ విజయానికి అత్యంత ఉపయుక్తకరంగా ఉంటుంది. ఈరోజు తెలంగాణకు సంబంధించిన TET S A social complete full course forty five days Sanjeevani plan తోటి టెస్ట్ సమగ్ర తరగతులు టెస్ట్ నిర్వహణ కలిగి ఉన్న ఈ కోర్స్ అనేది త్రీ మంత్స్ వ్యాలిడిటీతో మీకు అందుబాటులో ఉంటుంది ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే యాప్లో ఉన్న ఈ కోర్సు ఉపయుక్తం చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ చెప్పండి. దాంతో పాటుగా ఒకసారి గమనిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క టెట్ డిఎస్కి సంబంధించినటువంటి మన అభ్యర్థుల కోరిక మేరకు సెవెంటీ పర్సెంట్ తగ్గింపు ఉంది మిత్రమా. A P royal super challenge course complete syllabus పైన టెట్ ప్లస్ డిఎస్సి రెండింటి కలిపి ఉండి టెస్ట్ సిరీస్ క్లాసెస్ అన్నీ ఉంటాయి. త్రిబుల్ నైన్కే వస్తుంది. Two four double nine course triple నైన్కే.
తెలంగాణకు సంబంధించిన super challenge course triple నైన్కి వస్తుంది. ఏపీ తెలంగాణకు సంబంధించిన మిత్రులకి వేరువేరుగా social content course five double nine ఉంటుంది. Social test series course TET plus D S C కలిపి ఫైవ్ డబల్ నైన్ ఉంటుంది. సో ఏపీ తెలంగాణకు సంబంధించినటువంటి కంప్లీట్గా తెలుగు క్లాసెస్ సంబంధించిన టూ డబల్ నైన్ ఉంటుంది. ఇంగ్లీష్ సంబంధించిన వన్ డబల్ నైన్ ఉంటుంది. సో ఎస్జిటి మిత్రులకి సోషల్ కంటెంట్ కోర్స్ వచ్చేప్పటికి ఫోర్ డబల్ నైన్ ఉంటుంది మిత్రమా. తెలంగాణ మిత్రులకి ఉపయుక్తం చేసుకోండి. సండే రోజు ఎస్జిటి టెస్ట్ సిరీస్ కోర్సు ప్లాన్ చేస్తున్నాం, తెలంగాణ మిత్రులకి ఉపయుక్తం చేసుకోండి. మన యాప్లో ఈ కోర్సులో ప్రత్యేకమైన స్టడీ మెటీరియల్ కూడా ఉంటుంది. I mean అంటే పీడిఎఫ్ రూపంలో ఉంటుంది, దాన్ని మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్స్ పైన. అలా తప్పకుండా విజయం సాధించే విధంగా మన యొక్క ప్రశ్నల యొక్క సరళి అదే తరహాలో ఉంటుంది, బోధనా విధానం కూడా అదే తరహాలో ఉంటుంది. ఉపయుక్తం చేసుకోండి, తెలిసిన ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you మిత్రమా, thank you so much, ధన్యవాదాలు.